హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన దగ్గరికి బ్రాండెడ్ లేటెస్ట్ మోడల్ పంజాబీ వచ్చిందండి. ఇప్పుడు ఇది బాగా న్యూ మోడల్ ట్రెండ్ అవుతుంది. ఒకసారి చూడండి, మన దగ్గరికి వచ్చింది. హెవీ కాస్ట్లీ ఐటమ్, షోరూంలో చాలా రేట్ ఉంటుంది, మన దగ్గర ఆఫర్ రేట్ వచ్చిందండి. ఇది ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి ఒకసారి. చాలా న్యూ లుక్ అనమాట. సింపుల్ డిజైనర్తో చేసేది ఇది ఐటమ్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి చంద్రకాంత రంగు అండి. ఇది ఇందులో మొత్తం నాలుగు కలర్స్ ఉంటాయి. ఓపెన్ చేద్దాం. లైట్ వెయిట్ బట్ట అండి ఇది. చూడండి ఒకసారి. ఈ కలర్ వచ్చేసి డార్క్ వైలెట్ షేడ్. దీనికి ప్యాంటు చున్నీ కూడా వస్తుంది, చూసుకోండి ఒకసారి. ఇది చున్నీ, ప్యాంటు కూడా చూడండి ఒకసారి. చున్నీ ఓపెన్ చేయము. కలర్స్ నాలుగు కలర్స్ వచ్చినాయండి. సైజ్ వచ్చేసి ఎమ్ ఎల్ ఎక్స్ఎల్, మొత్తం మూడు పీసులు వస్తాయి, నాలుగు పీసులు వస్తాయండి. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ నాలుగు కలర్స్ వస్తాయండి. అది ఇదేమో వైలెట్ షేడ్, ఇది ఇంకోటి మెరూన్ షేడు, ఇది మెరూన్ షేడు, ఇంకోటి సిమెంట్ డార్క్ వస్తుందండి. ఓపెన్ చేయమది అలా పెట్టు. ఐటెం మొత్తం చాలా బాగుంది, లేటెస్ట్. ఇది షోరూంలో ఇరవై మూడు వందలు అమ్ముతున్నారండి. ఇది డైలైట్ పలక రంగు, ఇది వైలెట్, ఇది వైలెట్ షేడు, మెరూన్ షేడు. ఇది మొత్తం నాలుగు కలర్స్లో మీకు M L X L double X L మొత్తం నాలుగు సైజులు ఉంటుంది. చూడండి ఒకసారి. చున్నీ కూడా చాలా బాగా చేశాడు. ప్యాంటు, చున్నీ, బాటమ్, టాపు ఐటమ్ అంతా చాలా బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, పంజాబీలో ఇదొక మోడల్ అండి. ఇది మొత్తం కొత్త న్యూ ట్రెండ్ ఇదిని. ఇది ఓపెన్ చేస్తాను చూడండి ఒకసారి. ఇది లేటెస్ట్ టిష్యూ పట్టు. ఇది సింగిల్ కలర్ అండి. ఇది ఇందులో సైజ్ వచ్చేసి ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వచ్చింది. దీనికి కూడా ప్యాంటు, చున్నీ, టాపు కాంబో ప్యాకింగ్ సార్. ఇది వర్క్ మాత్రం హెవీ క్వాలిటీ వస్తుంది, మొత్తం మగ్గం వర్క్. ఐటమ్ మాత్రం చాలా బాగుంది. దీన్ని రేటు గ్రూప్లో పెడతాను, చూసుకోండి ఒకసారి. ఫోటోలు తీసి పెడతాను. వీడియో క్లాత్ కనిపించడానికి వీడియో పెడుతున్నాను. చాలా బాగుంది లుక్.
ఏండి వైట్ కండువాలు.